ఇప్పుడు నేను చాగంటి కోటేశ్వరరావు గారి భక్తి. ఇవి మనకు ఆధ్యాత్మిక బోధన, నీతి, భక్తి గురించి అద్భుతమైన పాఠాలు నేర్పుతాయి. చిలుక భక్తి కథ. ఒకసారి ఒక చిలుకకు భగవంతుడిపై అద్భుతమైన విశ్వాసం ఉండేది. ఒకరోజు వర్షం చాలా పడుతుండగా ఆ చిలుక భగవంతుని పేరు జపిస్తూ, నన్ను రక్షించు అని అన్నది. ఆ సమయంలో ఒక వృక్షం మీద కూర్చుని వర్షం ఆగేంతవరకు భగవంతుడిని స్మరించింది. తర్వాత ఆ వృక్షం కొమ్మ విరిగిపోయినా చిలుక చనిపోలేదు, ఎందుకంటే భగవంతుడు ఆ విశ్వాసాన్ని కాపాడాడు. పాఠం: దేవుడిపై నిజమైన నమ్మకం, శరణాగతి ఉంటే ప్రకృతి కూడా మనకు అనుకూలమవుతుంది. తిరు నీలకంఠ నయనార్ కథ. తమిళ దేశంలోని ఒక నాయనార్ భక్తుడు నీలకంఠుడు. అతనికి పేదరికం ఉన్నా తన భార్యతో కలిసి ప్రతిరోజు శివుడికి పూజ చేసేవాడు. ఒకసారి ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి తన భార్యను భిక్షగా అడిగాడు. నీలకంఠుడు శివభక్తుడు కాబట్టి ఇది శివుని లీల అని భావించి తన భార్యను కూడా అర్పించాడు. దేవుడు ఆ పరీక్షలో సాక్షాత్కారమిచ్చి ఆశీర్వదించాడు. పాఠం: భక్తుడికి వచ్చిన ప్రతి పరీక్ష కూడా దేవుని కృప కోసం మార్గం. జగన్నాథుని రథయాత్ర కథ. పురీ జగన్నాథుని రథయాత్రలో శ్రీకృష్ణుడు, బాలరాముడు, సుభద్రమ్మ రథాలలో బయలుదేరుతారు. చాగంటి గారు వివరిస్తారు, ఈ రథయాత్ర అంటే జీవాత్మ యొక్క బ్రహ్మయాత్ర. రథం మన శరీరం, జగన్నాథుడు మన ఆత్మలో ఉన్న భగవంతుడు. పాఠం: మన జీవితమంతా భగవంతుని వైపు పయనం కావాలి. అశ్వత్థామ శాపం కథ. మహాభారతాంతంలో అశ్వత్థాముడు పాపకార్యం చేసినందుకు శ్రీకృష్ణుడు అతనికి అమరత్వ శాపం ఇచ్చాడు. చాగంటి గారు చెబుతారు, ఇది పాపం చేసినా శిక్ష తప్పదు అనే సూత్రం. పాఠం: మన కర్మ ఫలితాల నుంచి ఎవరికీ తప్పించుకోలేరు. దక్షిణామూర్తి మహిమ. శివుడు గురువుగా అవతరించిన రూపం దక్షిణామూర్తి. చాగంటి గారు చెబుతారు, ఆయన నిశ్శబ్దం ద్వారానే జ్ఞానం ప్రసారం చేస్తాడు. పాఠం: నిశ్శబ్దంలోనే సత్యజ్ఞానం ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.